తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రముఖ తెలుగు సినీ నిర్మాత నటుడు బండ్ల గణేష్ సంకల్ప యాత్ర పేరిట తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లోని తన సినిమా థియేటర్ నుంచి ఈరోజు ఉదయం ఈ యాత్ర ప్రారంభమైంది. సుమారు 460 నుంచి 500 కిలోమీటర్ల మేర గణేష్ యాత్ర సాగనుంది. అయితే ఇది కేవలం రాజకీయ యాత్ర కాదని దేవుడు మొక్కు మాత్రమే అంటూ కూడా ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పైన అభిమానంతో నడిచి వెళ్తున్నానని, deputy cm pawan kalyan ఆశీస్సులతో ముందడుగు వేస్తున్నట్లుగా కూడా బండ్ల గణేష్ చెప్పుకువచ్చారు. తాను మెగాస్టార్ను చూద్దామని సినీ ఇండస్ట్రీకి వచ్చానని, ఆ రోజుల్లో అలాంటి చిరంజీవి సినిమా తన థియేటర్లో ఆడుతుండగా సంకల్ప యాత్ర మొదలు పెట్టడం తన అదృష్టమన్నారు బండ్ల గణేష్. ఇకపోతే గతంలో చంద్రబాబు అరెస్ట్ తనను ఎంతో బాధించిందని, ఆయనకు బెయిల్ వస్తుందని కోర్టు విచారణ ఉన్న ప్రతిసారి కూడా సుప్రీంకోర్టులో ఉండేవాడినని కూడా గుర్తు చేశారు. అయితే అక్కడ ఉన్నప్పుడే ఆయన ఎలాంటి మచ్చ లేకుండా విడుదల కావాలని ఏడుకొండల వారిని మొక్కుకున్నానని, ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకునేందుకు, ఎందుకంటే అప్పుడు కొద్ది రోజుల తర్వాత బెయిల్ కూడా రావడం జరిగింది కాబట్టి చంద్రబాబు గారికి, సో ఇప్పుడు ఆ మొక్కును తీర్చుకునేందుకు వెంకన్న కొండకు వెళ్తున్నట్లుగా బండ్ల గణేష్ చెప్పారు. సో ఇది రాజకీయ యాత్ర కాదని కేవలం దేవుడి మొక్కు మాత్రమేనంటూ కూడా గణేష్ తెలిపారు. ఇక ఈ యాత్ర సంకల్ప యాత్రగా మొదలవుతున్నటువంటి ఈ పాదయాత్రకు ఆల్రెడీ కొంతమంది గెస్టులు కూడా రావడం జరిగింది. ఈరోజు ఉదయం అక్కడ నటుడు శివాజీ కూడా ప్రసంగిస్తూ బండ్ల గణేష్కి సంబంధించి ఈ పాదయాత్ర ఎందుకు మొదలుపెట్టారు ఏంటి అనేటువంటి వివరాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. చాలామంది నోటికి మాటకు చెప్తుంటారు, ఏదో ఒకటి మాటనే కదా అంటూ చెప్తుంటారు బయట ఇట్లాంటి జరిగినప్పుడు. కానీ ఆ మాటను నిజం చేస్తూ ఆ మాటను మాటలాగే ఉంచకుండా జరిగి చాలా కాలం అవుతున్నా కూడా మొక్కు చెల్లించుకోవాలి కాబట్టి చంద్రబాబు గారికి బెయిల్ వస్తే నేను పాదయాత్ర చేస్తానని, నడకదారిన వెళ్తానని తిరుమల వెంకన్నకి మొక్కుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నేను ఆ మొక్కు చెల్లించుకోవాలనేటువంటి దృఢ సంకల్పం బండ్ల గణేష్కి రావడం అనేది చాలా అభినందనీయం అంటూ కూడా నటుడు శివాజీ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా బండ్ల గణేష్ ఇప్పుడు పాదయాత్ర చేయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే బండ్ల గణేష్ సినిమా నిర్మాతగా కాకుండా, నటుడుగా కాకుండా అంతకుముందు 2019 ఆ టైంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అనేక కారణాల చేత కొద్ది కాలం రాజకీయాల్లో ఉన్నారు. తర్వాత మళ్ళీ నేను రాజకీయాలకు దూరం అని చెప్పారు. ఆ తర్వాత అప్పుడప్పుడు బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తూ ఉండేవారు. తర్వాత సినిమాలోకి నిమగ్నం అయిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇప్పుడు మరలా ఇప్పుడు బయటికి రావడము, పాదయాత్ర చేస్తున్నాను చంద్రబాబు కోసం అనడం అనేది కొంత ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మారింది. అందుకే ముందే చెప్పారు, ఇది ఎలాంటి రాజకీయాలకు సంబంధించినటువంటి పాదయాత్ర కాదు, నేను మొక్కుకున్నాను, నా మొక్కు నేను చెల్లించుకుంటున్నాను అంటూ మాత్రమే చెప్పారు. బట్ సంకల్ప యాత్ర అంటూ కొంత ప్రోగ్రాం కూడా, ఈవెంట్ కూడా పెట్టుకున్నారు కాబట్టి దారి పొడుగుతున్న 40 మందితో ఇప్పుడు యాత్ర మొదలవుతుంది. అక్కడికి చేరుకునే వారికి ఇంకా ఎంతమంది యాడ్ అవుతారో కూడా తెలియదంటూ నటుడు శివాజీ కూడా చెప్పడంతో ఈ పాదయాత్ర తిరుమలకు చేరుకునే వరకు ఎంతమందితో అక్కడికి వెళ్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా కూడా బండ్ల గణేష్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అయితే ఇప్పుడు ఒకసారిగా హాట్ టాపిక్గా మారింది. తన మొక్కు చెల్లించుకోవడానికి ఈ ప్రయాణాన్ని ఇప్పుడే మొదలు పెడుతూ ఆయన కొనసాగుతున్నటువంటి ఆ పాదయాత్రను మనం చూస్తున్నాము. తిరుమల కొండ వరకు అక్కడి వరకు అలాగే నడుచుకుంటూ వెళ్ళి ఆ వెంకన్న దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందనున్నారు బండ్ల గణేష్. ఏమైనా కూడా ఈ యొక్క పాదయాత్రకు సంబంధించినటువంటి వార్త అయితే ఈరోజు హాట్ టాపిక్గా మారింది.
స్వామి మొక్కు చెల్లించుకుంటున్న సంకల్ప యాత్ర ఇది. ఇది పాదయాత్ర మా ఊరు షాద్నగర్ నుండి తిరుమల గడప దాకా, స్వామివారి పాదాల దాకా, మా షాద్నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుండి తిరుమల శ్రీ వెంకటేశ్వర పాదాల వరకు పాదయాత్ర చేయబోతున్నాం. ఈ రోజు మొదలు పెడుతున్నాం. 9:01 ఇక్కడ ప్రారంభమవుతుంది. దాదాపు 20 రోజుల పాటు నడుచుకుంటూ వెళ్ళి స్వామివారి మొక్కు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇది స్వామివారి మొక్కు చెల్లింపు యాత్ర. ఇది దయచేసి ఇది రాజకీయ యాత్ర కాదు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. ఏడుకొండల వాడికి మొక్కోవటం జరిగింది, ఆ మొక్కు తీర్చుకుంటున్నాను.